నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ప్రముఖులు బ్రహ్మశ్రీ కొడగండ్ల రాధాకృష్ణ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. మూడవ రోజు వచ్చేసరికి చంద్రఘంట దుర్గగా చంద్రఘంట దుర్గగా అమ్మవారు ఉంటారు.
ఓకే.
ఆ అమ్మవారు అక్కడ మనకు సాధారణంగా అవతార రూపంలో వచ్చేసరికి అన్నపూర్ణాదేవి, మూడో అవతారంగా అన్నపూర్ణాదేవిని మనం అర్చిస్తుంటాము.
ఓకే.
అన్నపూర్ణ అంటే అంద భిక్షాందేవి కృపావలంబకరి మాతాన్నపూర్ణేశ్వరి. అమ్మ అన్న అన్న ప్రసాదాన్ని మనకు అందిస్తుంది.
అవును.
మనం గృహంలో పాలు పొంగించేప్పుడు కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. మా ఇంట్లో మంచి అన్నములు కలిగించే జగదంబ, అన్నద వసుధావృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి అని అమ్మవారికి పేరు. అన్నాన్ని ప్రసారించేటువంటి ఆ అమ్మ గనక అన్నపూర్ణేశ్వరి మాత. ఆ అన్నం కూడా మంచి అన్నం, అమృతస్తుల్యమైనటువంటి అన్నం తింటే మన శరీరము బాగుంటుంది, మనం మాట్లాడే వాక్కు బాగుంటుంది.
హా. అవును.
కనుక ఎప్పుడూ కూడా ప్రసాదము అన్నము ఉత్తమంగా ఉండాలి. ఏది పడితే అది, ఎలా అంటే అలా తినడానికి లేదు. కొన్ని నియమాలు కూడా చెప్పారు. కనుక కాశీపురవాసి అమ్మవారు జగదంబ కాశీకి వెళితే ఎవరికి భోజనం దొరకదని ఉండదు. ఎవరు వెళితే ఎప్పుడైనా భోజనం దొరుకుతుంది.
హా.
అందుగురించి కాశీలో స్థిరమైనటువంటి అమ్మ అన్నపూర్ణాదేవిగా మనకు మూడవ రోజు విశాఖ నక్షత్రంలో స్వాతి స్వాతి నక్షత్రంలో అమ్మవారు తదియ రోజు మూడవ రోజుగా ఉంటుంది.
ఓకే. స్వాతి.
ఆ రోజు అమ్మవారిని కళ్యాణి కళ్యాణి కుమారికగా పూజిస్తుంటాము.
ఓకే.
కళ్యాణి అమ్మవారి అర్చన చేసినట్లయితే చిన్న పాపను నాలుగో సంవత్సరం పాప ఆమె ఆమె చేస్తే శుభం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది.
ఓకే.
కళ్యాణం అంటే కేవలం పెళ్ళనే కాదు, శుభము.
ఓకే.
ఆ ఎవరైతే అర్చిస్తారో వాళ్ళకు శుభం కలుగుతుంది అని మనకు మూడవ రోజు అర్చనగా చెప్పారు.
ఓకే.
అలాగే నాలుగవ రోజు అర్చనను అమ్మవారిని కూష్మాండా దుర్గ కూష్మాండా దుర్గగా చెప్పారు. ఆ ఆ కూష్మాండా దుర్గకు అవతార రూపంగా లలితా త్రిపుర సుందరీదేవి అని అమ్మవారిని చెప్పారు. లలిత అంటే ఏంటంటే క్రీడించునది, ఆటలాడించునది, మనల్ని ఆడించే అమ్మ.
ఓకే. ఆహాహా.
త్రిమూర్త్యాత్మకంగా ఉన్నటువంటి త్రిపుర సుందరీదేవి మనల్ని అందరినీ కూడా ఆడిస్తూ ఉందట.
ఆడిస్తుంది.
మంచి ఆట ఆడిస్తుంది.
హ్మ్.
అటువంటి ఎప్పుడు ఆడిస్తుంది మంచి అమ్మవారిని ఉపాసన చేస్తే, మనకు అమ్మకు మనము ఆనందం కలిగించేట్లుగా చేస్తే మన ఇంట్లో అమ్మ ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
ఆనందం కలిగించకపోయినా ఒకసారి కోపం వచ్చినా మళ్ళీ, కానీ ఆనందం కలిగిస్తే ఎంత గొప్పగా ఉంటుంది. ఒక మంచి పని చేస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారు తల్లిదండ్రులు.
హ్మ్. అవును. హ్మ్.
అటువంటి పనిని చేసేటువంటి శక్తిని మనకు ఆ లలితా త్రిపుర సుందరి ఇస్తుంది కనుక ఆ రోజు కుమారిక పూజగా రోహిణి, ఐదో సంవత్సరం ఐదో సంవత్సరం ఉన్నటువంటి పాపను రోహిణి అనే పేరుతో కుమారికా పూజగా చేయాలి.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఆ రోజు నక్షత్రం తిథి ఏముంటుంది గురుగారు?
విశాఖ నక్షత్రం, హస్త నుండి ఆరంభం, హస్త చిత్త స్వాతి విశాఖ.
విశాఖ నక్షత్రం. హ్మ్. హ్మ్.
నాలుగవది అమ్మవారు విశాఖ నక్షత్రంలో అమ్మవారు ఉంటారు.
ఓకే.
చవితి తిథి ఆ రోజు చతుర్థి తిథిగా మనం ఆరంభం చేసుకుంటాం.
ఆహా! హ్మ్.
దీంతో పాటుగా ప్రతిరోజు కూడా ఒక ముత్తైదును కూడా పూజిస్తారు.
ఓకే.
దాన్ని సువాసిని, సువాసిని అర్చన ప్రీత శోభనా శుద్ధ మానస.
హుహు.
అమ్మవారికి సువాసిని అర్చన అంటే చాలా ప్రీతికరమైంది కనుక ఆ సువాసిని అర్చనగా కూడా అమ్మవారిని అర్చన చేస్తుంటాము.
హ్మ్. ఓకే.
తర్వాత ఐదవ రోజు పంచమీ తిథి.
హ్మ్.
పంచమీ పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి. ఐదును కూడా చాలా విశేషంగా చెబుతాం.
ఆ!
ఐదవ దేవతగా దుర్గగా స్కందమాత దుర్గ.
ఓకే.
స్కందుడు అంటే మనకు తెలుసు సుబ్రహ్మణ్య స్వామి, ఆ స్కందుడి యొక్క మాత అమ్మవారు.
అవును. హ్మ్. ఓకే.
ఇంతవరకు కూడా బ్రహ్మచారిణిగా శైలపుత్రిగా భగవంతుని శివుని ఉపాసన చేసి శివుణ్ణి పొందింది, కుమారస్వామిని పొందింది పుత్రుడిగా, కనుక స్కందమాతగా ఉంది.
అవును. హ్మ్.
పంచమి తిథి రోజు అమ్మవారు, ఆ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రం.
ఓకే.
ఐదవ రోజు అనురాధ నక్షత్రము.
హ్మ్.
మనకు అమ్మవారు విజయవాడ క్షేత్రంలో ఇంద్రకీలాద్రిపై అమ్మవారు మహాచండిగా, చండీ అమ్మవారు అంటేనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిమూర్త్యాత్మక స్వరూపిణి జగదంబ చండీ పరాదేవత.
ఓహ్! ఆ! హ్మ్.
ఎందుకంటే అమ్మలగన్న అమ్మ, ముగురమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ ఆమె, ఆమె చండీ పరాదేవత.
ఓకే.
చండీ అనేటువంటి అమ్మ మనకెందుకంటే కాళీ తెలుసు, దుర్గా తెలుసు, పార్వతి తెలుసు, లక్ష్మి తెలుసు, అష్టలక్ష్ములు తెలుసు.
<coughs> అవును.
చండీ ఎవరు అంటే ఏదైతే రాక్షసులను సంహారం చేయడం కోసమై దేవతలందరూ కూడా ఒక రూపాన్ని సృష్టించారు, ఆమె చండీ పరాదేవత.
హ్మ్.
ఆమె మహాచండిగా ఐదవ రోజు అందరిని కూడా ఏదైతే తప్పుందో దాన్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి అమ్మ, మంచిని పెంచడము, దుర్మార్గాన్ని నశింపచేసేటువంటి జగదంబగా ఐదవ రోజు అమ్మవారు ఆ అనురాధ నక్షత్రంలో కాళిక అనే కుమారి పూజ పూజతో అమ్మ ఆ కుమారిని ఐదు ఆరో సంవత్సరంలో ఉన్నటువంటి అమ్మాయిని బాలను, చిన్న బాలను కుమారిగా కాళిక అనే నామధేయంతో అర్చన చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. నశింపచేయడం. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే అమ్మవారిని సువాసిని కూడా అర్చన చేసి తాంబూలాలు ఇస్తుంటారు.
ఓకే.
అలాగే ఆరవ రోజు అమ్మవారి పేరు కాత్యాయని దుర్గ. కాత్యాయని దుర్గ అమ్మవారు పెళ్ళయింది, అమ్మవారు శివుణ్ణి పొందింది, స్కందమాతగా ఉంది. తర్వాత కాత్యాయని దుర్గగా ఈరోజు చాలా విశేషంగా ఆరవ రోజు అమ్మవారు జ్యేష్ఠ నక్షత్రము.
ఓకే.
జ్యేష్ఠ నక్షత్రానికి ఒక విశేషం కూడా ఉంటుంది, జ్యేష్ఠాలక్ష్మి అంటారు. ఇది భాద్రపద మాసంలో జ్యేష్ఠాష్టమి అని వస్తుంది, వినాయక నవరాత్రులను వస్తుంది.
ఓకే.
జ్యేష్ఠాలక్ష్మి ఎక్కడుంటుందంటే ఎక్కడైతే దుర్మార్గం ఉంటుందో, ఎక్కడైతే పాపం ఉంటుందో, ఎక్కడైతే మంచి మాటలు మాట్లాడరో అక్కడ ఉంటుంది జ్యేష్ఠాదేవి. కనుక అలా ఎప్పుడు మా అక్కడ ఎక్కడైతే మంచి మా అక్కడ లక్ష్మి ఉంటుంది.
అవును.
కనుక ఆ జ్యేష్ఠాదేవి కాకుండా మహాలక్ష్మిగా ఉంటుంది ఆరో రోజు అమ్మవారు.
ఓ.
లక్ష్మీ అవతారంలో అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహిస్తుంది. అటువంటి రోజు కాత్యాయని దుర్గ మహాలక్ష్మి అమ్మవారు. ఆ రోజు కుమారి అమ్మవారి పేరు చండిక. చండికా రూపంలో అమ్మవారు ఏడవ సంవత్సరం పాప, ఏడవ సంవత్సరంలో ఉన్న పాపను మహాలక్ష్మి అర్చనగా. మహాలక్ష్మి అంటే కూడా మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా లక్ష్మి అనగానే ఐశ్వర్యం.
అవును.
ఆ ఐశ్వర్యం ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఐశ్వర్యాన్ని మనము పంచుతుండాలి. ఏమనుకుంటాం మనం, శుక్రవారం అది ఇవ్వకూడదు, వాళ్ళకి ఇవ్వకూడదు, ఇవ్వకూడదు అనే మాట ఎక్కడ లేదు.
ఓకే.
ఇచ్చే భావం రావాలి, ఎప్పుడు ఇచ్చే భావమే ఉండాలి. ఎందుకంటే నీకు భగవంతుడు ఇచ్చాడు కనుక నీకు ఇచ్చే మార్గమే ఉండాలి. ఇచ్చే ఇస్తేనే ఇంకోటి వస్తుంది.
ఓకే.
ఇది ఖాళీ అయితేనే ఇంకోటి ఫ్రెష్ వస్తుంది కాదా? మనకు రావాలి, ఎప్పుడు రావాలంటే మనం ఇవ్వాలి. ఆ ఇచ్చే బుద్ధి రావాలి, అదే సమర్పణ.
ఓకే.
పూజ అంటేనే సమర్పణ. పూజకు డెఫినేషన్ చక్కటి పదం తెలుగులో సమర్పణ మన భావం. కనుక ఆ మహాలక్ష్మి అమ్మవారు అనుగ్రహం చేత సకలైశ్వర్యాలన్నీ పొందుతాం, ఉపయోగపడే ద్రవ్యం పొందుతాం. ఇది ఆరవ రోజు.
ఓకే.
అలాగే ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి దుర్గగా అమ్మవారు ఉన్నారు. ఆ కాలరాత్రి దుర్గ రోజు ఇది ఏడవ రోజు. ఈ రోజే నక్షత్రములన్నీ ఎందుకు చెప్పుకోవడం అంటే మనకు మిగతా నక్షత్రాలు తెలిసినా తెలియకున్నా ఏడవ రోజు వచ్చేది మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం అందరికీ తెలుసు.
సరస్వతి అమ్మవారు. అవును.
ప్రతి నెలలో వచ్చే మూలా నక్షత్రం రోజు అనేక క్షేత్రాల్లో సరస్వతి దేవాలయాల్లో కానీ ఇంకా దేవాలయాల్లో అమ్మ సరస్వతి హోమం అవుతుంటుంది. కనుక ఏడవ రోజు అమ్మవారు విద్యా ప్రధా ప్రదాత్రిగా, విద్యనిచ్చే అమ్మవారుగా మనకు ఉంటుంది.
ఓకే.
విద్య అంటే కేవలం ఆ ఈ ఏబిసిడిలే కావు. విద్య అంటే జ్ఞానం, విద్య అంటే బుద్ధి. మంచి బుద్ధిని కలగజేసేటువంటి అమ్మవారు సరస్వతి రూపంగా ఏడవ రోజు అమ్మవారు మహాసరస్వతి అవతారంగా ఉంటూ ఆ రోజు కుమారి పూజ ఎనిమిదవ వర్షం, ఎనిమిదవ సంవత్సరం ఉన్నటువంటి పాప శాంభవి.
అవును.
ఆ పాప పేరు శాంభవిగా అర్చన చేస్తాం.
ఓకే.
అక్కడ అర్చన విధానంలో కూడా అమ్మాయిని కూర్చుండబెట్టి పాదాలు కడిగి పాదాలకు పసుపు పెట్టి పరాణి పెట్టి ఒక చక్కగా దేవతగానే, ఈ మా పాప మీ పాప అని లేరు, సాక్షాత్ అమ్మవారు అక్కడ.
ఓకే.
అమ్మవారు భావంతో చేయడం ద్వారా ఎంత గొప్ప భావం.
నిజంగా.
ఎక్కడ ఉంది అమ్మ అంటే నీ ఇంట్లోనే ఉంది, నీ దగ్గరే ఉంది, నీ పక్కకే ఉంది.
హ్మ్.
ఇది చూపించడానికి మన పెద్దవాళ్ళు మన కోసం కాదు, మనకంటే ముందే చెప్పి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అటువంటి ఏడవ రోజు సరస్వతి అమ్మవారు, ఎనిమిది ఎనిమిదవ రోజు అమ్మవారు దుర్గా స్వరూపంగా మహాగౌరి, మహాగౌరీ దుర్గగా మనం ఏ పూజ చేసినా కూడా గౌరీ పూజ చేస్తాం.
హ్మ్. ఓకే. గౌరీ పూజ.
వినాయక చవితి రోజు కూడా దానికి ముందు రోజు తదియ అని వస్తుంది, చవితి కంటే ముందు.
ఆ!
ఆ రోజు కూడా అమ్మవారిని తదియ గౌరిగా కూడా చేస్తారు, గౌరీ పూజగా.
<coughs> ఓకే. ఆహా!
కనుక మనం ఇంట్లో చేస్తే కూడా ఆ పసుపుతో ఒక ముద్ద చేసి పెడతాం, దానికి గౌరీ అంటాం.
అవును.
కొందరు భావంలో గణపతి అంటారు, కొందరు భావంలో గణేష అంబిక, గణేశాంబికాభ్యాం నమః అంటే గణేశుడికి అమ్మవారికి తల్లి కొడుకులను ఒకదారి కూర్చున్నప్పుడు పూజ చేసేటువంటి విధానం కూడా ఉంది మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆమె మహాగౌరి అమ్మవారు ఆ రోజు అష్టమి తిథి అవుతుంది. అదే రోజు పూర్వాషాఢ నక్షత్రం, మూల వెళ్ళిపోయి పూర్వాషాఢ నక్షత్రంలోకి వచ్చాం.
ఓకే. హ్మ్.
అది అష్టమి తిథి. ఆ రోజే దుర్గా అమ్మవారుగా అవతారంగా ఉంటారు. దాన్ని దుర్గాష్టమి అంటాం.
హ్మ్. ఓహ్!
అందుగురించి ఆ రోజు దుర్గా అంటే శక్తి కదా, అందుగురించి అందరు కూడా ఆ రోజు ఆయుధ పూజ చేస్తూ ఉంటారు, వాహనాలకు పూజ చేసుకుంటారు, ఇంట్లో ఉండే ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు పూజ చేస్తారు, పుస్తకాలు ఉంటే పుస్తకాలకు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సరస్వతి పూజ చేసినా కూడా పిల్లోడికి, విద్యార్థికి వాడికి ఆయుధం పుస్తకం, పెన్నులు అవి కూడా పెడుతుంటారు.
హ్మ్. అంతే. <chuckles> అవును.
అట్లాగే ఒక బస్సు ఉంటే బస్సు కూడా అర్చన చేస్తుంటారు.
ఆ!
అనేక రకాలుగా అర్చన చేసేటువంటి దుర్గాష్టమి ఆ రోజు అమ్మవారి యొక్క అర్చన.
హ్మ్.
తర్వాత తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిదాత్రి, సిద్ధిదాత్రి దుర్గగా అమ్మవారు ఉంటారు.
హ్మ్.
ఆమె మహిషాసురమర్దినిగా అవతారంగా ఉంటారు.
హ్మ్.
ఈ మహిషాసురమర్దిని అంటే మహిషాసురుడు అనేటువంటి రాక్షస సంహారం చేసినటువంటి ఆ అమ్మ.
హ్మ్.
అందుగురించే మహిషాసురమర్దిని స్తోత్రం కూడా అందరూ ఐగిరి నందిని స్తోత్రం కూడా చేస్తుంటారు.
అవును.
ఆ విధంగా ఆ రోజు కుమారికా పూజగా అమ్మ పేరు పదవ వర్షం, ఈమె పేరు సుభద్ర.
హ్మ్. ఓకే. తొమ్మిదవ దానికి చెప్పారా కుమారి?
తొమ్మిదవది చెప్తున్నాము.
ఆ! ఆ! ఎనిమిది.
ఎనిమిదవ దానికి దుర్గా, దుర్గా అమ్మవారు, ఆమె పేరు కుమారిక కూడా దుర్గా.
హ్మ్. దుర్గానే.
తొమ్మిదవ రోజు, తొమ్మిదవ వర్షం, తొమ్మిదవ సంవత్సరం పాప పేరు దుర్గా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎనిమిదో దాంట్లో తొమ్మిదవ దాంట్లో సిద్ధిదాత్రి, మహిషాసురమర్దిని, కుమారికార్చనలో మనకు సుభద్ర అనేటువంటి అమ్మ అమ్మగా ఆ పాప పేరు సు సుభద్ర అని చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రము, నవమి తిథి, మహర్నవమి అంటారు దాన్నే, మహానవమి అన్నట్టు, పెద్ద నవమి అని గొప్పగా చెప్తారు.
హ్మ్. ఓకే. అవును. అవును. హ్మ్.
ఆ రోజే తెలంగాణ ప్రాంతంలో సద్దుల బతుకమ్మ అని చేస్తారు, పెద్ద బతుకమ్మ చివరి రోజునిగా చేస్తారు.
ఆ! అవును. అవును.
బ్రతుకమ్మ అంటే కూడా చాలా దాంట్లోనే అర్థం ఉంది, బ్రతికించే అమ్మ, మనందరినీ బ్రతికించే అమ్మను ఒక గౌరీభావం చేసి అందరూ స్త్రీలందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని నిలబడి ఆటలాడుతూ పాటలు పాడుతూ అమ్మని స్తోత్రం చేయడం బ్రతకమ్మ.
హ్మ్. హా! హ్మ్. హ్మ్. ఓకే.
మా మామూలుగా ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే దేవుణ్ణి అర్చించడానికి ముఖ్యంగా వాడే ద్రవ్యం పుష్పం.
అవును.
ఇక్కడ పువ్వుకు పూజ, పుష్పానికే పూజ.
హ్మ్. హ్మ్. అవును.
చాలా గొప్ప సంస్కృతి.
నిజంగానే.
పుష్పాన్ని పూజించడం అంటే ఒక ఇంట్లో పని చేస్తుంటాడు, మనకు సేవ చేస్తుంటాడు, చాలా చేస్తుంటే పాపమైన సేవలు అతన్ని ఒక్కసారి మనం నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని చిన్న ఒక ఆయనను ఒక మాట చెప్తే ఆనందపడతాడు.
హ్మ్. హ్మ్.
అలా పువ్వుకు పూజ చేయడం ఏంటి అంటే ఆ పువ్వు ఆనందపడుతుంది, నాకు కూడా ఉందా పూజ అనే భావంతో మన పెద్దవాళ్ళు చాలా విశేషాలు చెప్పారు. ఈ విధంగా
ఇది ఓన్లీ తెలంగాణ ప్రాంతంలోనే వర్తిస్తుందా అండి బతుకమ్మ?
ఉంది పేరు బ్రతకమ్మగా ఇక్కడే ఉంది.
హ్మ్. హ్మ్.
మిగతా ప్రాంతాల్లో అందరు ఆడుతూ ఉంటారు. అటు నార్త్ కానీ అటు ఉత్తరాంధ్రలో కానీ అంతా కూడా అందరు చుట్టూ తిరిగి ఒక దగ్గర ఆడుతుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక పూలతో పేర్చకపోయినా భావం ఉంది అందరికీ.
ఓకే.
కానీ ఆచారంలో ప్రాంతాచారాలు కొన్ని ఉంటాయి కనుక ఇక్కడ ప్రాంతంలో కొందరు అంటారు, అది ఒక్కొక్క ప్రాంతంలో ఒక ఆచారంగా ఇలా తొమ్మిది రోజులు అమ్మవారిని చేసి కలశస్థాపన మొదటి రోజు ఆరంభం చేసి, ఒకవేళ మూడు రోజులే ఉత్సవాలు అమ్మవారిని చేయాలంటే సప్తమి, అష్టమి, నవమిగా అంటే సరస్వతి, దుర్గా, మహర్న మహిషాసురమర్దినిగా మూడు రోజులు అర్చన చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
తొమ్మిది రోజులంటే ఇలా తొమ్మిది విధాలుగా.
హ్మ్.
పం పదిహేను రోజులు చేసే అర్చన కూడా ఉంది. దాన్ని పంచదశ ఉత్సవములు, పంచదశ రాత్రోత్సవములు అంటారు.
హ్మ్.
అది మహా ఉపాసనగా అమ్మవారి పాదుకాంత దీక్ష అంటారు.
ఓకే. హ్మ్.
దీక్ష అని ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు తొమ్మిది రోజుల దీక్ష.
అవును. అవును.
ఇలా ఈ దీక్ష ఎప్పుడంటే యావజ్జీవనం.
హ్మ్.
ఇది పది రోజులు, పదకొండు రోజులు, నలభై ఒక్క రోజు ఉండదు.
హ్మ్.
వాళ్ళ గురువు గారు వాళ్ళకి ఇస్తారు దీక్ష యావజ్జీవనం.
జీవితాంతం.
చాలా ఉన్నతమైన మాటలు మాట్లాడుతూ ఉండాలి, ఏ తినాలో తినాలి, ఎలా ఉండాలో అలా ఉండాలి, పది మంచి మంచి మాటలు చెప్పాలి.
ఆ!
అటువంటి వాళ్ళు ఉన్నారు ఇంకా కూడా ఇప్పటికి కూడా.
హ్మ్.
వాళ్ళను పాదుకాంత దీక్షాపరులు అంటారు. వాళ్లకు వాళ్ళు వ్యవహారంలో ఉండే పేరుతో పాటుగా గురువు గారు ఇచ్చిన ఒక పేరు ఉంటుంది వాళ్ళ పరంపరలో.
ఆహా! ఓకే.
ఆ పేరుతో అది రహస్యంగా ఉంటుంది.
ఓకే.
ఆ పేరు అలా అలా దీక్షతో కూడా చేసేటువంటి పదిహేను ఉత్సవాలు కూడా ఉంటాయి.
ఆహా! హ్మ్.
మహర్నవమి రోజు సాయంకాలం పూజ చేయగానే అమ్మవారిని ఇన్ని రోజులు కొలిచి ఆ రోజు రాత్రే అమ్మవారిని ఉద్వాసన చేస్తారు.
హ్మ్. హ్మ్.
మొత్తంగా తీయకుండా అట్లాగే పెట్టేసి ఆ రోజు విశేష పూజలు చేసి, కుమారి పూజ చేసి, సువాసిని పూజ చేసి, ఆ వచ్చినటువంటి బ్రాహ్మణికి అర్చన చేసి, తర్వాత వచ్చినటువంటి బంధువులందరినీ కూడా భగవత్ స్వరూపంగా భావన చేసి ఆ రోజు రాత్రంతా కూడా చక్కగా నృత్యములు, గీతములు, ఆనందంగా భజనలు చేస్తూ అమ్మవారిని ఆనందపరుస్తూ వాళ్ళు ఆనందపడుతూ తెల్లవారి దసరాగా మనము పదవ రోజు విజయదశమిగా అమ్మవారు, ఆ రోజు దశమి తిథి ఉంటుంది, శ్రవణ నక్షత్రం.
ఓకే. హ్మ్. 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 జరుపుకుంటాం. హ్మ్. ఓకే.
కుమారి పూజలు తొమ్మిది రోజులే, పది సంవత్సరాల వరకే అయినా కదా సమాప్తమైనవి.
అవును. హ్మ్.
ఈరోజు ఈ తొమ్మిది రోజులు అనుభవించినటువంటి ఆనందాన్ని విజయోత్సవంగా జరుపుకుంటారు.
హ్మ్.
ఆ విజయోత్సవమే దసరా.
ఓకే.
అమ్మవారిని ముజ్జగంబుల గన్న మాయమ్మ అంటూ ఇంతకుముందు వరకు కూడా మనం త్రిమూర్త్యాత్మకంగా అని చెప్పాం.
ఉమ్. అవునండి.
కనుక అమ్మవారిని మూడు జగత్తులు, మూడు జగములు ఆమె అమ్మవారు పరిపాలించేటువంటి అమ్మను మనం మంగళంతో పాడదాం.
ఉమ్. అలాగే.
ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామభాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారీ కామాక్షి భారకర సంసార బాధోత్తారిణి పద్మాక్షి దేవి ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి చందురుని మించిన మొగంబున చుక్క నొక్కిన ముక్కు వజ్రము అందలడుగున అణగి మ్రోగ ఆత్మజుల మమ్మేల రావా ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. నిఖిల నిగమ నిదాన గాయత్రి దేవాది దేవి సుఖ సమున్నత శాంతి సంధాత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహారీ త్రినయనేత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహారీ త్రినయనేత్రి ప్రఖర దుఃఖ వినాశ సూత్రి బాల రఘురామాధినేత్రి ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. మంగళంబులు గొనగరావమ్మ దేవాది దేవి ముజ్జగంబుల గన్న మాయమ్మ. జగదంబ విశ్వపాలిని మాతకీ జై.
జై.
ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సంస్కృతస్య అభివృద్ధిరస్తు, గోమాతుః విజయోస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నిజంగా ఎంత అద్భుతంగా ఉంది గురువుగారు. ఇప్పుడు అమ్మవారి గురించి మీరు వర్ణించిన ఈ పద్యం ఏదైతే ఉందో, అమ్మవారి రూపము, ఆమె గుణగణాలు అన్నీ తెలిసిపోతున్నాయి అదొక్కటి వింటే.
చాలా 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 చాలా
నిజంగా అద్భుతం గురుగారు, చాలా చక్కగా పాడారు మీరు కూడా. నేను ఇంతకుముందు మీ వీడియోలో విన్నాను, ఎలాగైనా నేనే అడిగి పాడించాలి ఒక పద్యం అనుకున్నాను, మీరే ఆఖరణ పాడేశారు. Thank you గురుగారు, నిజంగా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడినందుకు, మీ గురించి ఈ విషయాలన్నీ తెలుసుకున్నందుకు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.